Welcome to RL13 News. Vasavi Annapurna నిత్య అన్నదాన కార్యక్రమంలో అన్నదాన వితరణ. మానవ సేవే మాధవ సేవ అని సంకల్పంతో శ్రీ వాసవి అన్నపూర్ణ నిత్య అన్నదానం కార్యక్రమంలో భాగంగా ఈరోజు కులుకూరి సుబ్బారావు గారు 14వ వర్ధంతి సందర్భంగా తన కుమారుడు కులుకూరి మంగరాజు ఆధ్వర్యంలో వారి సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదానం ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ, మా వాసవి అన్నపూర్ణ నిత్య అన్నదానం 365 రోజులు కూడా సుమారు 200 మందికి అన్నదానం చేయడం జరుగుతుందని, ఈరోజు కులుకూరి సుబ్బారావు 14వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు ఆర్థిక సహాయంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుందని, అలాగే కీర్తిశేషులు సుబ్బారావు గారు కూడా మా ట్రస్టుకు ఎంతగానో సహాయ సహకారాలు అందించేవారని, ఈరోజు వారు మన మధ్య లేకపోయినా వారి కుమారుడు మంగరాజు మాకు ఎంతగానో సహాయ సహకారాలు అందిస్తున్నారని వారికి ప్రత్యేక అభినందనలని వారన్నారు. అనంతరం కులుకూరి మంగరాజు మాట్లాడుతూ, మా నాన్నగారు కీర్తిశేషులు సుబ్బారావు గారి 14వ వర్ధంతి సందర్భంగా మా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నిత్య అన్నదానం కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగిందని, అలానే మీ ఇంట్లో పెళ్లి రోజు కానీ పుట్టినరోజులు కానీ ఈ అన్నదాన కార్యక్రమం మీ చేతుల మీద చేసుకోవచ్చని, ఈ కార్యక్రమం చేసుకోవాలనుకుంటే వాసవి అన్నపూర్ణ నిత్య అన్నదాన కమిటీ వారిని సంప్రదించాలని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కులుకూరి శ్రీనివాసరావు, నంబూరు జగన్నాథరావు, కేసరపు సతీష్, ముత్యాల బాబీ, కోరా రమేష్, కొల్లూరు రమేష్, పూసర్ల జగదీష్, కులుకూరి ప్రత్యూష, కులుకూరి సుమంత్, గణేష్, ఈనాడు సాయి, గునిశెట్టి గుప్తా తదితరులు పాల్గొన్నారు.
మా నాన్నగారు అయినటువంటి కులుకూరి సుబ్బారావు గారు కీర్తిశేషులు, ఆయన 14వ వర్ధంతి సందర్భంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నిత్యాన్నదానం కార్యక్రమంలో ప్రతిరోజు ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంటది. అందులో భాగంగా ఈరోజు మా నాన్నగారు ఆర్థిక రోజు కాబట్టి ఈరోజు ఈ యొక్క అన్నదానానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది పేదవాళ్ళకి భోజనం పెట్టాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మేము ఈ కార్యక్రమంలో మనం పార్టిసిపేషన్ చేసుకోవడం, ఆయన మనశ్శాంతికి, ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఇదే కార్యక్రమంలో ఇక్కడే అన్నదాన కార్యక్రమంలో ఎంతో మంది రోజుకి చాలా మందికి చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర 4 సంవత్సరాల కాలంగా ఈ కార్యక్రమం చేస్తూ నిరంతరాయం ఎంతో మంచి కార్యక్రమంగా భావిస్తూ ఈ కార్యక్రమం అవకాశం ఇచ్చినందుకు మేము కూడా చాలా ఆనందదాయకంగా ద్వారా తెలియజేస్తున్నాం.
జై వాసవి. ఈరోజు వాసవి నిత్యాన్నదాన ట్రస్ట్ ద్వారాగా ఈరోజు కీర్తిశేషులు కులుకూరి తాతాలు గారి 14వ వర్ధంతి సందర్భంగా వాళ్ళ అబ్బాయి మంగరాజు గారు ఈరోజు నిత్యాన్నదానానికి ఈరోజు ఆయన సహాయ సహకారాలు అందించారు. రోజుకి 140 మంది నుంచి 150 మంది దాకా ఇక్కడ భోజనాలు చేస్తున్నారు. ఇది వాసవి నిత్యాన్నదానం ట్రస్ట్ నిర్వహిస్తుంది. దీనికి అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చేవారే కానీ ఎవరిని కూడా డిమాండ్ చేయడం లేదు. ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఏ రోజు ఆకంట నిర్వీర్యంగా కొనసాగుతుంది. ఇలాగే మీ అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు కులుకూరి సుబ్బారావు గారు తాతాల గారి 14వ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి కుమారులు ఇక్కడ వాసవి నిత్యాన్నదాన సేవా ట్రస్ట్ ద్వారా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది చాలా శుభసూచకం అండి. ఇలాగే ప్రతి వర్ధంతికి కూడా అన్నదానం పెట్టాలని, అతని పేరుని మనసారా స్మరించాలని, అతను చాలా మంచి వ్యక్తి, చాలా సహృదయం గల వ్యక్తి అండి, అందరికీ తెలిసిన విషయం అది. అలాగే అతనికి భగవంతుడు ఎప్పుడు చిరస్థాయిగా స్వర్గలోక ప్రాప్తి కలిగించాలని కోరుకుంటూ వారి కుటుంబానికి భగవంతుడి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై వాసవి.